ఎంత సాధించినా తృప్తి లేని జీవితానికి శాంతి ఉండదు. డబ్బులిచ్చి చూడు, నిన్ను పూలతో పూజిస్తారు. అదే ఇచ్చిన డబ్బు తిరిగి అడుగు, దుమ్మెత్తి పోస్తారు. ఇదే సమాజం. రెండు క్షణాలు నవ్వితేనే మీ ఫోటో చాలా అందంగా కనిపిస్తుంది. అదే లైఫ్ లాంగ్ నవ్వితే జీవితం చాలా బాగుంటుంది. బ్రతకడానికి కష్టపడండి, ఏదైనా సాధిస్తారు. కష్టపడకుండా బ్రతికితే ఏమీ సాధించలేరు. మరణించాక కూడా మనం బ్రతికుండాలి అంటే ఏదైనా రాసిపోవాలి, లేదంటే ఏదైనా చేసిపోవాలి. మనకు ముందు చూపు ఉన్నప్పుడే లైఫ్లో ఏదైనా సాధించగలం. అలాగే పడవ మునుగుతున్నప్పుడు ఈత నేర్చుకోలేం కదా, జీవితం వ్యర్థమవుతుంది. నిజమైన మీ వాళ్ళు ఎవరో తెలియాలి అంటే సమస్యల చుట్టుముట్టాల్సిందే. అప్పుడే తెలుస్తుంది ఎవరు మన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు. ఆలోచించండి. గడియారంలో ముళ్ళు చూస్తూ కూర్చుంటే జీవితం ఏమి మారిపోదు. ఆ ముళ్ళు ఎలా తిరుగుతుందో మన జీవితం కూడా అలా తిరగాలి అంటే మనం నిరంతరం శ్రమించాలి, కష్టపడాలి, జీవితం మార్చుకోవాలి. ఇతరులు అన్న మాటను పట్టుకొని మనశ్శాంతి లేకుండా ఉండటం కంటే వాళ్ళన్న మాటలకి వాళ్ళకే సిగ్గు కలిగేలా మనం బ్రతికి చూపించాలి. నీ వల్ల కాదు అని అనుకున్నప్పుడు అక్కడి నుండి తప్పించుకోవడమే మంచిది. ఎందుకంటే అక్కడే ఉంటే నీ గౌరవం తగ్గుతుంది. ఈ సొసైటీలో మనిషి చేపలా ఈదగలుగుతున్నాడు, పక్షిలా ఎగరగలుగుతున్నాడు, చిరుతలా పరిగెత్తగలుగుతున్నాడు. కానీ మనిషిలా బ్రతకడం మర్చిపోయాడు. లైఫ్ చాలా అందమైనది, జీవితం చాలా విలువైనది. ప్రతి నిమిషం, ప్రతి గంట ఏది కూడా కాలం అనేది తిరిగి రాదు. అందుకని అందరితో నవ్వుతూ ప్రశాంతంగా జీవించండి.